నమస్తే అండి, welcome to my channel. బేకరీలో దొరికేలాంటి కరాచి బిస్కెట్స్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. biscuits ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా రూమ్ టెంపరేచర్లో ఉన్న 100 గ్రాముల బటర్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఈ బటర్లోనే హాఫ్ కప్ పంచదార పొడిని కూడా వేసుకొని ఫోర్క్తో కానీ లేదా హ్యాండ్ బ్లెండర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. 4 లేదా 5 నిమిషాలు ఆపకుండా బీట్ చేసుకుంటే ఈ మిశ్రమం అంతా కలర్ లైట్గా అయ్యి బాగా ప్లఫీగా అవుతుందండి. ఇక్కడ సాల్టెడ్ బటర్ తీసుకున్నానండి. నార్మల్ బటర్ తీసుకున్న వాళ్ళు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. 4 లేదా 5 నిమిషాలు బీట్ చేసుకునేటప్పటికి బటర్ ఇంకా షుగర్ మిశ్రమం ఇలా ప్లఫీగా అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక జల్లెడని పెట్టుకొని అందులో ఒక కప్ మైదా, వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ పావు కప్పు వరకు వేసుకోవాలి. అందులోనే half tea spoon baking powder ఇంకా పావు స్పూన్ బేకింగ్ సోడాని కూడా వేసుకొని జల్లించుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం వల్ల biscuits కి మంచి కలర్తో పాటు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇందులో పావు కప్పు వరకు టూటీ ఫ్రూటీ ఇంకా సన్నగా తరిగిన కాజు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం నేను పైనాపిల్ ఎసెన్స్ వేసుకుంటున్నానండి. ఇది లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. వేసుకున్న పిండి ఇంకా కస్టర్డ్ పౌడర్ అంతా కూడా బటర్ మిశ్రమంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మిశ్రమం అంతా బాగా కలుపుకున్న తర్వాత అవసరమైతే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల పాలను వేసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా ఉండేలాగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా biscuits కోసం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. పాలిథీన్ కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని దానిపైన మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేతులతో నెమ్మదిగా ఒత్తుకుంటూ మనకు కావాల్సిన షేప్లో ఈ పిండిని తయారు చేసుకోవాలి. నేనైతే పిండి మొత్తం స్క్వేర్ షేప్లో ఉండేలాగా రెడీ చేసుకున్నానండి. పిండి మొత్తాన్ని స్క్వేర్లో షేప్లోకి చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్తో జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలి. టైట్గా ఉండేలాగా ఈ కవర్ మొత్తాన్ని ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా కవర్ అంతా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ వచ్చేసి ఏదైనా రబ్బర్ బ్యాండ్తో కానీ లేదా గట్టిగా ఉండే క్లిప్స్ కానీ పెట్టుకొని ఇలా లాక్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఎడ్జెస్ని క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని 20 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. biscuits ని బేక్ చేసుకోవడానికి ఇలా అడుగు మందం ఉండి కొంచెం డీప్గా ఉండే బౌల్లో కానీ లేదా కడాయిలో కూడా బేక్ చేసుకోవచ్చండి. ఇందులో ఒక వైర్ స్టాండ్ని పెట్టుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. biscuits ని బేక్ చేసుకోవడానికి ఏదైనా కేక్ టిన్ను లేదా కొంచెం మందంగా ఉండే స్టీల్ ప్లేట్లకి కొంచెం నెయ్యి లేదా బటర్ని అప్లై చేసుకొని పెట్టుకోవాలి. 20 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని బయట తీసుకొని దీనికి ఉన్న కవర్ని జాగ్రత్తగా రిమూవ్ చేసుకోవాలి.
ఇలా మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల కట్ చేసుకునేటప్పుడు కొంచెం స్ట్రిప్గా ఉండి ఈజీగా కట్ చేసుకోవడానికి అవుతుందండి. నైఫ్తో ఇలా 1 ఇంచ్ సైజు ఉండేలాగా biscuits ని కట్ చేసుకోవాలి. ఇలా అన్ని biscuits ని కట్ చేసుకున్న తర్వాత గ్రీజింగ్ చేసుకున్న కేక్ టిన్లో కొంచెం గ్యాప్ ఉండేలాగా ఈ biscuits ని అరేంజ్ చేసుకోవాలి. కొన్ని biscuits ఇలా ప్లేట్లో కూడా పెట్టుకున్నానండి. ప్రీహీట్ చేసి పెట్టుకున్న వెజిల్లో మనం biscuits అరేంజ్ చేసుకున్న మౌల్డ్ని పెట్టుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద 20 నుండి 25 నిమిషాలు బేక్ చేసుకోవాలి. ఓవెన్లో బేక్ చేసుకోవాలనుకునే వాళ్ళు ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో 180 డిగ్రీస్ దగ్గర 15 నుంచి 17 నిమిషాలు బేక్ చేసుకుంటే సరిపోతుంది. 23 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటే biscuits ఇలా పైన టచ్ చేస్తే తడి లేకుండా ఉంటుందండి. అలాగే ఎడ్జెస్ కూడా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయి ఉంటాయి. ఇప్పుడు వీటిని బౌల్ నుండి పక్కన తీసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత టిన్ నుండి తీసి సర్వ్ చేసుకోవచ్చండి. Bakery style karachi biscuits ready అండి. మరిన్ని టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.